హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 10 లక్షల రూపాయల వరకు రుణాలు అయితే ఇస్తామని ప్రకటించారు. అయితే వెంటనే మరొక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఒక్కొక్క డ్వాక్రా మహిళకు ₹50,000 వరకు ఉచితంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. వీడియోలోకి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరెవరికి ఈ యొక్క ₹50,000 అనేది ఇస్తున్నారు, ఉచితంగా ఎందుకు పంపిణీ చేస్తున్నారు, దీనికి సంబంధించి మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, ఏ తేదీని పథకాన్ని ప్రారంభిస్తారు, ఈ యొక్క ₹50,000 ఎలా తీసుకోవాలి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా మీరు ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు సంబంధించి సూపర్ 6లో కొన్ని స్కీమ్స్ అయితే ప్రవేశపెట్టారండి. వాటికి సంబంధించి మనకు కసరత్తులు అయితే ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. అందులో భాగంగానే మహిళలకు ఉచిత బస్సు స్కీమ్ని అయితే ప్రారంభిస్తున్నారండి. ఆగస్టు 15వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్ జర్నీ అయితే మనకు స్టార్ట్ అవుతుంది. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి డ్వాక్రా మహిళలకు మరో అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో రీసెంట్లీ వరకు మనకు 10 లక్షల రూపాయల వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అమౌంట్ని అయితే మనకు రుణాలు అయితే డ్వాక్రా రుణాలు అయితే పెంచారు కదా. సో దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. మనం క్లారిటీగా యొక్క అప్డేట్ని చూసుకుంటే ఫ్రెండ్స్, ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ యొక్క వచ్చినటువంటి కూటమి మనకు అందులో సీఎం అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టారు. డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఆధిపత్యం తీసుకున్నారు. అందులో భాగంగానే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసే దిశగా చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ పథకాల్లో మనం అమలు చేసేదానికి సాధ్యాసాధ్యాలను కూడా అధికారులకు సమీక్షించాలని ఆదేశాలు జారీ చేశారు. తాజాగా మహిళలకు మరో వరాన్ని ప్రకటించారు. వడ్డీ లేకుండా 10 లక్షల రూపాయల రుణాన్ని వారికి మంజూరు చేయబోతున్నారు. ఆర్థికంగా వారు ఎదిగేందుకు ఉపయోగపడుతుందని రాష్ట్ర ప్రభుత్వం ఇది భావిస్తుంది. ఈ పథకం కింద ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఆ యొక్క రుణాలన్నీ కూడా నేరుగా మనకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి రుణాలని 10 లక్షల రూపాయల వరకు అయితే పెంచబోతున్నారన్నమాట. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ రుణాలు అయితే మనకు ఇస్తారన్నమాట. సో పెంచిస్తారు. అది కూడా మనకు ఒక్క రూపాయి కూడా ఇంట్రెస్ట్ అనేది లేకుండా అయితే ఇస్తారు. సో ఇది ఒక పెద్ద శుభవార్త అనుకుంటే దీనికి మరో శుభవార్తనైతే జోడించింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. అందులో భాగంగానే డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వడ్డీ లేని రుణాలను అందించడానికి ముందుకు వచ్చింది. కేంద్ర ప్రభుత్వమైన పిఎం అజయ్ని అనుసంధానించి డ్వాక్రా సంఘాలలోని ఎస్సీ మహిళలకు 50% లేదా గరిష్టంగా 50,000 రాయితీ కింద రుణాలు అందించాలని నిర్ణయించింది. సో మనకు కేంద్ర ప్రభుత్వ పథకానికి సంబంధించి లింక్ అయినటువంటి పిఎం అజయ్ని, సో ఆ పథకం పేరు పిఎం అజయ్ అనమాట. సో ఆ పథకానికి డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ మహిళలకు లింక్ అనేది చేసి 50% వరకు రాయితీ, అంటే 50% వరకు సబ్సిడీ, లేదనుకుంటే గరిష్టంగా 50,000 రూపాయల వరకు వీళ్ళకి మనకు సబ్సిడీ కింద రాయితీ అయితే ఇస్తారనమాట. అయితే ఈ రుణాన్ని ₹1,00,000 నుంచి 3 లక్షల రూపాయల వరకు తీసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. 3 ఏళ్ల పాటు ఆ తర్వాత ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రభుత్వం అందించే ఈ రుణాల్లో 50,000 రాయితీ పోను ₹1,00,000 నుంచి 3 లక్షల రూపాయల వరకు తీసుకునే రుణంలో మిగతా మొత్తం పైన వడ్డీ భారం మనకు లేకుండా కూడా చేస్తుంది. అంటే వడ్డీ అనేది లేకుండానే మిగిలిన అమౌంట్ కూడా మనం పే చేసుకోవచ్చు. 3 ఏళ్ల రాయితీతో విడుదలకు కేంద్ర ప్రభుత్వం 151 కోట్ల రూపాయలను ఇవ్వనుంది. ప్రస్తుతం 100 రోజుల ప్రణాళికలో భాగంగా 1500 మందికి రుణాలు అందించేలా అధికారులు చర్యలు చేపడుతున్నారు. ఈ రుణాలను తీసుకున్న లబ్ధిదారుడు నిర్దేశిత మొత్తాన్ని నెలవారీ వాయిదాల్లో చెల్లించాల్సి ఉంటుంది. అంటే ₹1,00,000 వరకు తీసుకుంటే 50,000 రాయితీ పోను, మిగతా 50,000 రూపాయలను 36 నెలల్లో కూడా కట్టాల్సి ఉంటుంది. గత ప్రభుత్వం అందించిన రాయితీ రుణాలు దుర్వినియోగం అయ్యాయని, తాజాగా అందించే రాయితీ మొత్తాన్ని కూడా మొదటగానే ఇవ్వాలని, లేదా నెల వాయిదాల్లో చివరగా మినహాయించాలా అనే అంశంపైన కసరత్తులు జరుగుతుంది. ఎస్సీ మహిళలతో పాటుగా డ్వాక్రా మహిళల కోసం బ్యాంకులతో మాట్లాడి డ్వాక్రా గ్రూపుల్లోని ఒక్కో సభ్యురాలికి ₹1,00,000 నుంచి 5 లక్షల రూపాయల వరకు ముందుగా రుణం ఇప్పించడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. డ్వాక్రా గ్రూపుల్లోని లబ్ధిదారులకు ఆసక్తి, యూనిట్ ఏర్పాటు, వ్యవసాయానికి అనుగుణంగా రుణాన్ని భవిష్యత్తులో 10 లక్షలకు కూడా పెంచుతామని అధికారులు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క డ్వాక్రా మహిళలకు మనకు ఈ యొక్క పిఎం అజయ్ పథకం కింద మనకు లింక్ చేసి గరిష్టంగా మనకు 3 లక్షల రూపాయల వరకు రుణం అయితే తీసుకోవచ్చు. అయితే మీరు 3 లక్షల రూపాయల రుణం కనుక తీసుకుంటే అందులో మీకు 50,000 అయితే మీకు సబ్సిడీ కింద పోతుంది. మిగిలినటువంటి 2.5 లక్షల రూపాయలను కూడా మీరు ఒక్క రూపాయి కూడా వడ్డీ అనేది మీకు లేకుండా మిగిలిన అమౌంట్ అంతా కూడా మీరు ఈఎంఐ లెక్కలో కట్టుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క ఈఎంఐ వచ్చేసి మనకు ఎలా ఉంటుందంటే మీకు గరిష్టంగా 36 నెలలు అయితే మనం పెట్టుకోవచ్చు. 36 నెలల పాటు ఎటువంటి టెన్షన్ లేకుండా ఈ యొక్క అమౌంట్ అంతా పే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ₹1,00,000 అయినా సరే తీసుకోవచ్చు. మీరు ₹1,00,000 తీసుకున్నా ₹50,000 అయితే మీకు రాయితీ వస్తుంది. 2 లక్షలు తీసుకున్నా కానీ మీకు 50,000 అయితే రాయితీ వస్తుంది అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క ఎస్సీ మహిళలతో పాటుగా డ్వాక్రా మహిళలకు కూడా మనకు మరొక అప్డేట్ కూడా వచ్చిందనమాట. సో ఒక్కొక్క సభ్యురాలకి, గ్రూపులో ఉన్నటువంటి ఒక్కొక్క సభ్యురాలకి ₹1,00,000 నుంచి ₹5,00,000 కూడా అయితే మనకు ముందుగా ప్రభుత్వం అయితే మనకు ఇప్పించడానికి, రుణం ఇప్పించడానికి అయితే వచ్చిందనమాట. సో ఒక్కొక్క సభ్యురాలకి 5 లక్షలు అంటే మనకు ₹1,00,000 నుంచి ₹5,00,000 వరకు అంటే సో గ్రూప్ మొత్తం మీద వచ్చేసి మనకు ₹50,00,000 వరకు లోన్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది నిజంగా చాలా అంటే చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సబ్సిడీ లోన్ అనమాట ఇది. సో ఈ సబ్సిడీ లోన్ అనేది మనకు డ్వాక్రా మహిళలందరూ కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మనకు సబ్సిడీతో పాటుగా వడ్డీ లేని రుణాన్ని అయితే ఇస్తుందన్నమాట. సో మనకు కొన్ని స్కీమ్స్ ఎలా ఉంటాయంటే మనకు సబ్సిడీ అమౌంట్ పోను మిగిలిన అమౌంట్కి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. మీరు ఒక ₹2 లక్షలు రుణం అయితే పెట్టుకున్నారనుకోండి, 2 లక్షల రూపాయల్లో మీకు ఒక ₹50,000 సబ్సిడీ పోయిందనుకోండి. తర్వాత మీకు 1.5 లక్ష రూపాయలని మీరు కట్టేటప్పుడు ఖచ్చితంగా వడ్డీ వేసి కట్టాల్సి ఉంటుంది. అంటే మీకు పావలా వడ్డీ కానీ, లేదా 70 పైసలు వడ్డీ కానీ, 80 పైసలు వడ్డీ కానీ, రూపాయి వడ్డీ కానీ అయితే మనకు ఉంటుంది. సో ఆ యొక్క ఇంట్రెస్ట్ చేసి మీరు కట్టాల్సి ఉంటుంది. కానీ ఈ డ్వాక్రా మహిళలకు ఇచ్చేటువంటి ఈ యొక్క పిఎం అజయ్ని అనుసంధానించినటువంటి ఆ డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ మహిళలకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి యొక్క లోన్కి సంబంధించి చూసుకుంటే మీకు ఎటువంటి వడ్డీ అనేది ఉండదు. కేవలం మీరు 50% రాయితీతో మిగిలిన అమౌంట్ని 36 నెలల పాటు మీరైతే హ్యాపీగా కట్టేసుకోవచ్చు అనమాట. సో గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా ఆసక్తి యూనిట్ వ్యవసాయ ఏర్పాటుకి, సో మీకు ఏదైనా సరే కొత్తగా మీరు ఒక డైరీ ఫామ్ కానీ, లేదంటే మీరు గొర్రెల పెంపకం కానీ, మీ వ్యవసాయానికి కానీ, సో ఇట్లాగా మీరు ఏదైనా సరే బిజినెస్ అనేది చేసుకోవడానికి అన్నట్టుగా మీరు మీ యొక్క వ్యాపారాన్ని కానీ, మీ యొక్క స్టార్ట్ చేయడానికి కానీ ఇట్లకు సంబంధించి 10 లక్షల రూపాయలకు కూడా రుణాలు అయితే మీరు తీసుకోవచ్చు అనమాట. సో గ్రూప్లో ఉన్నటువంటి ఒక్కొక్క సభ్యురాలు కూడా 10 లక్షల రూపాయల వరకు మీ యొక్క ఆసక్తి మేరకు మీరు తగినటువంటి డాక్యుమెంట్స్ అనేటివి చూపించాల్సి ఉంటుంది. అవన్నీ కూడా చూపించి మీరు 10 లక్షల వరకు రుణాలు అయితే తీసుకోవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇదేనండి. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తుండండి. మహిళలకు సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching. Have a nice and bye bye.